అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
అలహాబాద్ హైకోర్టు సంచలన తీర్పు. తల్లిదండ్రులను ఎదిరించి పెళ్లి చేసుకుంటే పోలీసు రక్షణ కోరొద్దు. తల్లిదండ్రుల అనుమతి లేకుండా వివాహం చేసుకున్న జంటలు ఆ కారణంతోనే పోలీసు రక్షణ కోరే హక్కు లేదని అలహాబాద్ హైకోర్టు స్పష్టమైన తీర్పు వెలువరించింది. జీవితానికి లేదా స్వేచ్ఛకు నిజమైన ముప్పు ఉన్నట్లు రుజువు కానంత వరకు పోలీసు రక్షణను హక్కుగా డిమాండ్ చేయలేరని కోర్టు తేల్చి చెప్పింది. ప్రేమ వివాహం చేసుకున్న జంటలు ఒకరికొకరు అండగా నిలిచి సమాజాన్ని ధైర్యంగా ఎదుర్కోవాలని సూచించింది. ఈ తీర్పు ఉత్తరప్రదేశ్లోని శ్రేయ కేసర్వాని, ఆమె భర్తలు తల్లిదండ్రులను ఎదిరించి వివాహం చేసుకుని రక్షణ కోరుతూ దాఖలు చేసిన పిటిషన్పై ఏప్రిల్ పదహారు, రెండు సున్నా రెండు ఐదున వెలువడింది. కేసు వివరాలు. పిటిషనర్ ఉత్తరప్రదేశ్కు చెందిన శ్రేయ కేసర్వాని తన తల్లిదండ్రులను ఎదిరించి ప్రేమ వివాహం చేసుకుంది. ఆమె భర్త రాజీవ్ కుమార్, కొన్ని నివేదికల్లో పేరు వెల్లడి కాలేదు, తమ జీవితాలకు ముప్పు ఉందని పేర్కొంటూ అలహాబాద్ హైకోర్టులో రక్షణ కోరుతూ పిటిషన్ దాఖలు చేశాడు. కోర్టు విచారణ. జస్టిస్ సౌరభ్ శ్రీవాస్తవ నేతృత్వంలోని సింగిల్ బెంచ్ ఈ పిటిషన్పై విచారణ జరిపింది. జంటపై ఎలాంటి నిర్దిష్ట ముప్పు లేదని, కేవలం తల్లిదండ్రులను ఎదిరించి వివాహం చేసుకున్నందుకు రక్షణ ఇవ్వలేమని తీర్పు వెలువరించింది. తీర్పు వివరాలు. ప్రేమ వివాహం చేసుకున్న జంటలు తమ నిర్ణయానికి సంబంధించిన సవాళ్లను స్వయంగా ఎదుర్కోవాలని కోర్టు సూచించింది. జీవితానికి లేదా స్వేచ్ఛకు నిజమైన ముప్పు ఉన్నట్లు ఆధారాలతో రుజువైతే పోలీసులు మరియు కోర్టులు రక్షణ కల్పించడానికి సిద్ధంగా ఉంటాయని స్పష్టం చేసింది. ఎవరైనా జంటపై అసభ్యంగా లేదా అనుచితంగా ప్రవర్తిస్తే చట్టపరమైన చర్యలు తీసుకోవచ్చని కోర్టు వెల్లడించింది. సామాజిక, చట్టపరమైన ప్రభావం. ఈ తీర్పు సోషల్ మీడియాలో, మీడియా వేదికలలో తీవ్ర చర్చనీయాంశమైంది. ఎక్స్ పోస్టులలో కొందరు ఈ తీర్పును సమర్థిస్తూ ప్రేమ వివాహాల్లో తల్లిదండ్రుల అభిప్రాయాలను గౌరవించాలని పేర్కొనగా, మరికొందరు ఈ తీర్పు ప్రేమ వివాహాలు చేసుకునే జంటలకు రక్షణ లేకుండా చేస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ తీర్పు భారతదేశంలో ప్రేమ వివాహాలు, కుటుంబ సంబంధాలు, చట్టపరమైన రక్షణలపై కొత్త చర్చకు దారితీసింది. న్యాయవాదుల వాదనలు. పిటిషనర్ వాదన. శ్రేయ, ఆమె భర్త తమ తల్లిదండ్రుల నుంచి ముప్పు ఉందని, ప్రేమ వివాహం చేసుకున్నందుకు సమాజం నుంచి కూడా ఒత్తిడి ఎదురవుతోందని పేర్కొన్నారు. రాజ్యాంగం కింద జీవన హక్కు ఆర్టికల్ ఇరవై ఒక్క ప్రకారం రక్షణ కోరారు. కోర్టు స్పందన. కేవలం ప్రేమ వివాహం చేసుకున్నందుకు రక్షణ ఇవ్వడం సమాజంలో తప్పుడు సందేశాన్ని ఇస్తుందని కోర్టు భావించింది. నిర్దిష్ట ఆధారాలు లేకుండా పోలీసు రక్షణ అందించలేమని తేల్చింది.
గమనిక: ఈ తీర్పు అలహాబాద్ హైకోర్టు జారీ చేసిన ఇతర రక్షణ కేసుల తీర్పులకు విరుద్ధంగా ఉంది. గతంలో supreme court Lata Singh versus state of U P రెండు వేల ఆరు మరియు ఇతర హైకోర్టులు ప్రేమ వివాహం చేసుకున్న జంటలకు ముప్పు ఉన్నట్లు కనిపిస్తే రక్షణ కల్పించాలని ఆదేశించాయి. ఈ తీర్పు ప్రేమ వివాహాలకు రక్షణ విషయంలో కొత్త చట్టపరమైన చర్చకు దారితీయవచ్చు. సూచనలు: ఒకటి, చట్టపరమైన సహాయం. ప్రేమ వివాహం చేసుకున్న జంటలు తమకు ముప్పు ఉన్నట్లు భావిస్తే నిర్దిష్ట ఆధారాలతో స్థానిక పోలీసులను లేదా కోర్టును ఆశ్రయించాలి. జీవన హక్కు కింద రక్షణ కోరవచ్చు. రెండు, కౌన్సెలింగ్ సేవలు. కుటుంబ వివాదాలను సామరస్యంగా పరిష్కరించేందుకు కౌన్సెలింగ్ సంస్థల సహాయం తీసుకోవాలి. ఉత్తరప్రదేశ్లో మహిళా సంక్షేమ సంస్థలు, హెల్ప్లైన్లు ఒక వెయ్యి తొంభై నూట ఎనభై ఒక్క సహాయం అందిస్తాయి. మూడు, సామాజిక అవగాహన. ప్రేమ వివాహాలపై సామాజిక కళంకాన్ని తగ్గించేందుకు కుటుంబ విలువలు, వ్యక్తిగత స్వేచ్ఛలపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలి. నాలుగు, పోలీసు సంస్కరణలు. ప్రేమ వివాహ కేసుల్లో ముప్పు ఉన్న జంటలకు సత్వర రక్షణ కల్పించేందుకు పోలీసు వ్యవస్థలో శిక్షణ, సున్నితత్వం పెంచాలి. ఐదు, చట్ట స్పష్టత. ఈ తీర్పు సుప్రీంకోర్టు మార్గదర్శకాలతో విభేదిస్తున్నట్లు కనిపిస్తుంది. ఈ అంశంపై ఉన్నత న్యాయస్థానాలు స్పష్టమైన మార్గదర్శకాలు జారీ చేయాలి.